హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అక్క వాళ్ళ ఇంటి చుట్టూరు కూడా నర్సరీలేనండి. ఇక్కడ పసుపు చూడండి ఎలాగుందో, మన పసుపు ఇది ఒకేసారి నాటామండి. అక్కది ఒక రోజు ముందు తర్వాత నేను వేశాను. ఇక్కడ ఈ వీడియో కూడా మన వీడియోలో ఉందండి. అక్క వాళ్ళ ఇంటికాడ చాలా నర్సరీలు ఉంటాయండి. ఇది కడియానికి మూడు కిలోమీటర్ల దగ్గరలో ఉంది. వీళ్ళ ఇద్దరు కూడా మన ఛానల్లో ప్రతిరోజు చూస్తుంటారండి. వీరు మీకు అందరికీ హాయ్ చెప్తానని అన్నారండి, అందుకే వీడియో చేస్తున్నాను. అక్క వాళ్ళ ఇల్లు ఇటు కడియానికి మూడు కిలోమీటర్లు, అటు కడిపిలంకకే మూడు కిలోమీటర్లు మధ్యలో ఉందండి. ఇక్కడ అన్ని నర్సరీలేనండి. మనం చూద్దామా? ఇదేనండి అక్క వాళ్ళ ఇల్లు. అక్క చిన్న కూతురండి, నాలుగో అమ్మాయి. ఈ అమ్మాయికి మాటలు రావండి, వినిపించదు, కానీ చాలా తెలివైంది. అక్క వాళ్ళ ఇల్లు ఇదిగోనండి. మనం ఏమేం మొక్కలో కలెక్ట్ చేశానో మీకు ముందుగానే చూపించేస్తున్నాను. తోటలోకి వెళ్ళాము అంటే ఇంకా అల్లరే అల్లరండి. వీడియో అంతా కూడా గోల గోల కింద ఉంది, అందుకే మీకు ముందే వివరంగా వివరించేస్తున్నాను. ఇదిగోనండి డ్రాగన్ ఫ్రూటు మొక్కలో పెద్ద చెట్టుని పడిపోయిన కొమ్మల్ని చిగుర్లు వచ్చాయండి. ఎంత బాగున్నాయి కదా. ఇక్కడ ప పనులకి వెళ్ళే వాళ్ళు కూడా మనకి ఏమన్నా కావాలి అంటే కూడా మొక్కలు తెచ్చి పెడతారండి. అలా తెచ్చిచ్చారు డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు. తర్వాత ఈ డెకరేషన్ మొక్క అండి, పెద్ద పెద్ద మొక్కలు ఉన్నాయండి తోటలో. నేను చిన్న మొక్క తెచ్చుకున్నానండి. పెద్ద మొక్కలైతే మనం కొని తెచ్చుకోవాలి. ఈ మొక్కలైతే మనకి తీసుకో అడిగినా ఇస్తారండి. మనం ఒక మొక్క తెచ్చుకోవచ్చు. మన తోటలో ఆరు మొక్కలు ఉన్నాయండి. ఇప్పుడు మనీ నాలుగు మొక్కలు తెచ్చాం, అంటే పది మొక్కలు అవుతాయండి. మనం వేసేద్దాం, పెద్ద డ్రాగన్ ఫ్రూట్ తోట వేసేద్దాం గార్డెన్లో. ఇవి చాలా సులువుగా పెరుగుతున్నాయండి. కాపు కూడా చాలా బాగా కాస్తుంది. ఇక మనం తోటలో ఎక్కువగా వేస్తే ఎక్కువ కాయలు వస్తాయని చిన్న ఆశ అంతే. ఇవన్నీ కూడా డెకరేషన్ మొక్కలండి. నేను చిన్న చిన్న కుండీల్లోనే పెంచుతానండి. మనం పెద్ద మొక్క వేస్తే పెద్దగా పెరుగుతుంది, చిన్నగా వేస్తే చిన్నగా పెరుగుతుంది. ఇవన్నీ వేర్లేనండి, ఎలా వచ్చేసాయో చూడండి. ముట్టుకుంటే ఇవి ముళ్ళులు గుచ్చుకుంటాయన్న భయం అండి. మనం వీటిని మనం సంవత్సరం క్రితం వేసామండి చెట్టు, మనకి ఇప్పుడు పూతకు రెడీగా ఉంది. ఇప్పుడు వేస్తే మనం జాగ్రత్తగా పెంచితే ఒక ఆరు నెలలకి పెద్ద చెట్లు అవ్వచ్చు. చక్కగా మనం ఇవన్నీ కూడా వేసేద్దామండి. ఇక మనం తోటలోకి వెళ్ళి అల్లరి అల్లరిగా అక్కడ ఏమేమి ఉన్నాయో చూసి పిల్లలతో సరదా సరదాగా నేనైతే చాలా హ్యాపీ అనిపి మీరందరూ కూడా ఈ నర్సరీలు చూసి మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. నాకైతే చాలా హ్యాపీ అండి. ఈ మొక్కలన్నీ కూడానండి ఇలా పెంచిన మొక్కలు మన తోటలో చాలా చాలా ఉన్నవండి. అయినా కానీ కొన్ని తీసుకున్నాం. చూసారా? మనం ఇక నర్సరీలోకి అయితే వెళ్ళిపోదామండి. మా అంజీ తీసాడండి వీడియో. ఇక వెళ్దామా అండి?
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరవారాన్ని ఉన్నాం. మీకు అందరికీ ఈరవారంలో ఏమేమి మొక్కలు దొరుకుతాయో ఈ వీడియోలో చెప్తానండి. నేను ఇంచుమించు ఇక్కడి నుంచే చాలా మొక్కలు అయితే సేకరించాను. అవన్నీ ఏ రేటో ఏంటో ఎలా ఉంటాయో చూసేద్దామా, పదండి మరి. ఇవన్నీ మామిడి మొక్కలండి మనకి ఇక్కడ రెడీ చేసి. ఇవన్నీ మామిడి చెట్లండి. ఇక్కడ ఈ ఈ చేనంతా కూడా కొన్ని మామిడి మొక్కలు, కొన్ని డెకరేషన్ మొక్కలు ఉన్నాయి. ఇవి ఇక్కడ రెడీ చేసి మనకే పెద్ద పెద్ద నర్సరీలకు పంపిస్తారు. సపోజ్ ఇక్కడ ఒక యాభై రూపాయలు ఉందనుకోండి, నర్సరీకి వెళ్ళేటోడికి మూడు వందలు అవుతుంది. అందుకే నేను ఇక్కడ కొంటాను. అదేనండి మా తోట సీక్రెట్. వచ్చేయండి, మీకు ఇంకా చూపిస్తాను. ఆర్కే ఫామ్ మొక్కలండి ఇవి. మాకు ఎన్ని కావాలంటే అన్ని ఊరికనే దొరుకుతాయి. మా తోటలో చాలా వేయొచ్చు, కానీ చోటు సరిపోదు కదా, అందుకే నేను కొన్నే వచ్చాను. రండి రండి, ఇంకా ఉన్నాయి. ఇవే మొక్కలండి, నాకైతే ఐడియా లేదు. మనం ఇక్కడ ఈ సేనిగల ఆయన ఓనర్ గారు ఉన్నారో ఆయన అడిగి మీకు కొన్ని వివరాలు చెప్తాను. ఇది బాగుంది కదండి. ఈ మొక్క చాలా బరువుగా ఉంటుంది, చాలా రేటు కూడా ఉంటుందండి. ఓయ్ ఇదిగోనండి, మీరు కూడా వచ్చేయండి అర ముందుకి. ఇదిగోనండి, మనకి ఈ తోటకి కావలసిన కవర్లలోకి ఈ మట్టి మిశ్రమం ఇక్కడ కలుపుతారండి. దా కోత ఎదగదా, మీకు ఇంకా చూపిస్తాను ఉండండి. ఇదిగోనండి, ఇసుక, ఎర్రమట్టి, మనకి పశువుల ఎరువు, ఇవన్నీ ఒక నెట్టు కింద వేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా తవ్వుకుని కవర్లకి ఎత్తి ఆ కవర్లనే మనం మొక్కలు వేయటానికి ఉపయోగిస్తారు. చూసారా ఎంత బాగుందో, పెద్ద కొండే ఉందండి ఇక్కడ. ఇక్కడ చూడండి, స్టార్టింగ్ ఇసుక మన తోటలో ఉన్న కంపోస్ట్ లా ఉంది కదా, ఇలా అలా చూపించమ్మా.
అక్కడ ఓనర్ గారు ఉన్నారండి, వారిని మొక్కలు ఏమన్నా అమ్ముతారేమో అడుగుదాం. మామిడి మొక్కలు ఉన్నాయి, తర్వాత జీడి మామిడి మొక్కలు కూడా ఉన్నాయండి. ఈ రెండు కూడా ఇస్తే కొనుక్కుని వెళ్దాం. అలానే మనకి ఇక్కడ కాయలతో రెడీగా లేవండి, కాయలు వచ్చేసరికి నర్సరీలకు వెళ్ళిపోతూ ఉంటాయి. మామిడి మొక్క ఎంతండి? అవునా, నూట యాభై రూపాయలు. హండ్రెడ్ చేసి ఇవ్వండి, నేను ఒక నాలుగు మొక్కలు తీసుకుంటాను.
అవునండి, కాయలు లేవు, కాయలు ఉంటే బాగున్ను. కాయలు వచ్చాక సరేనండి, మనీ వస్తాను కదా అప్పుడు తీసుకుంటాను. ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఒక్కదాన్నే వచ్చానండి, ఆయన వచ్చినప్పుడు తీసుకుని వెళ్తాను. సరేనండి, అలాగే. ప్రతి అంటుని ఇలా తయారు చేసి ఈ కవర్ చిరిగిపోతే మరో దాంట్లోకి మార్చుకుని ఎప్పటికప్పుడు కవర్ ప్యాకింగ్ అయితే మారుతూ ఉంటుందండి. ఇది చూసారా, ఇలా మారుస్తూ ఉంటారు. ఏ సైజుకి ఆ సైజు చిరిగిపోయిన కవర్నే మనీ ఇంకొకసారి రీపోర్ట్ అయితే చేస్తూ ఉంటారు.
పైకెట్టు
మన తోటలో చేస్తుంటాం కదా రీపోర్ట్. ఓ ఏమో పడిపోతుందండి నేను. నడండి. ఇవి డెకరేషన్ మొక్కలండి. ఇవి మన తోటలో కూడా ఉన్నవి. ఇదో రకం, చాలా బాగున్నాయి. ఇది చూసారా, ఇది డెకరేషన్ మొక్కేనండి. దీనికి ఎలాగ ఉందో చూసారా కాయ. ఇది విత్తనం, చూడటానికి భలే ఉంది కదండి. మీరు ఎప్పుడన్నా చూసారా? మీ దగ్గరికి రా.
చూడలేదేమో.
నేను ఇదే ఫస్ట్ టైం చూస్తాం విత్తనం. వీటికి పువ్వులు కూడా ఎంత బాగున్నాయో చూడండి. ఇలా చూ ఇలా చూడమ్మా, ఇదిగో బాగుందండి. నేను పప్పరపన చెట్టు ఏమో అనుకున్నాను, కానీ కాదట. ఇది చూడటానికి డెకరేషన్ మొక్క అయినట్టండి. అటు చూపించరా, నన్ను చూపించబెట్టరా. చూడటానికి భలే అందంగా ఉందండి, కానీ ఇది గానుగ చెట్టులా ఉంది, కానీ గానుగ చెట్టు కాదు. అసలు ఎన్ని రకాలు ఉన్నాయండి ఇక్కడ, వీటి పేర్లు కూడా నాకు తెలీదు. చూడండి ఇది ఎంత ముద్దుగా ఉందో. ఇవి ఈ ఎంత ప్రకృతిని ఇంత దగ్గరగా ఉన్న ఈ ఇల్లులు ఎంత అదృష్టవంతులో కదా. దాన్ని మీకు ఇంకా చూపిస్తాను.
ఆంటీ ఎలాగుంది మా ఊరు?
చాలా బాగుందిరా, ఎంత అందంగా ఉందో. మీరు ప్రతిరోజు తోటంతా చూడొచ్చా. వీళ్ళ ఇంటి వెనకాలేనండి తోట, అదిగో ఇక్కడే ఉంది వారి ఇల్లు.
అవునా ఆంటీ?
ఎంత బాగుందో కదా. ఇది మనం డెకరేషన్గా వాడాం కదండి, డబ్బాలనే డబ్బాల్లో వేసాం కదా ఆ మొక్కలండి. మనం ఈ తోటలోకి వచ్చాం కదండి, చిన్న చిన్న పిలకలు ఉంటాయి, మనం చిన్న తీసుకుని పట్టుకెళ్ళి వేసుకున్నా ఎవరు ఏమీ అనరండి. అలా తెచ్చినవే మన తోటలో అయ్యి. ఇక్కడ ఎన్నో మొక్కలు ఉన్నాయి చూసారా. ఇవి మనం పెద్ద పెద్ద కవర్ చేశారు కదండి, అవి పట్టుకెళ్తే ఏమన్నా అంటారేమో, కానీ మన చిన్న చిన్న కటింగు తీసుకుని పట్టుకెళ్ళి వేసుకుంటే ఎవ్వరూ ఏమీ అనరు. అలా నేను చాలా మొక్కల్ని సేకరించాను. ఇదే మొక్క అండి నర్సరీలో మనకి ఐదు వందలు, ఎనిమిది వందలు, ఏడు వందలు అమ్ముతున్నారండి. ఇవి మనకి చాలా దొరుకుతాయి ఇక్కడ. చూశారు కదా, ఈ ఈరవరంలో దొరకని మొక్కలంటూ లేవండి. నేను అక్కడ మామిడి మొక్క అడిగాను, నూట యాభై చెప్పారండి. అదే మొక్క మనకి నర్సరీలో నాలుగు వందలు ఐదు వందలు ఉంటుందండి. అందుకే నేను ఎప్పుడూ ఇక్కడే కొంటాను. చూశారు కదా మా తోట, ఈ తోట అంతా ఈరవరం తోట అంతా నచ్చిందా?
ఇదిగోనండి మనం గింజ వేస్తే వచ్చే వేప చెట్టు చక్కగా దీంట్లో కవర్లో పెట్టి చక్కగా పెంచుతున్నారు. ఎందుకంటే మనం ఒక ఇల్లు కట్టుకుంటామండి, వెంటనే వేప చెట్టు కావాలంటే ఎలా వస్తుంది? ఈ మొక్కనే వందో నూట యాభైయో రెండు వందలో పెట్టి కొనుక్కుని పక్కన వేసుకోవచ్చు. చూసారా ఎంత చక్కటి ఇది ఇంటి డెకరేషన్ మొక్కేనండి. అలానే ఇది కూడానే ఎంత బాగుంది కదా. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. అలా
మా ఊరు ఎలాగుంది వీరవరం వేప చెట్లు కట్ట. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇదిగోనండి మన తోటలో లేని మొక్కల్నే కొన్ని అయితే సేకరించాము. చూసారా ఇంత చిన్న మొక్క, ఎవరు ఏమనరండి, చూడకుండా పట్టుకుని అయితే వచ్చేస్తున్నాం మేము. Bye bye
Bye.
bye.